శ్రాద్ధంలో అశుచి పదార్థాన్ని పెట్టినట్లయితే శ్రాద్ధేన్నమశుచిందత్వా చిత్రకుష్ఠీ ప్రజాయతే అని చెప్తున్నాడు. శ్రాద్ధంలో అశుచి పదార్థాన్ని పెట్టినట్లయితే చిత్రకుష్ఠువు అనేటువంటి వ్యాధి కలుగుతుంది. గురోర్గర్వేణావమానాదపస్మారీ భవేన్నరః. గర్వంతో గురువును అవమానించేటువంటి వాడు అపస్మారం అనే రోగానికి గురి అవుతాడు. వేదాన్ని నిందించేవాడికి చర్మ సంబంధమైనటువంటి పాండురోగాది రోగాలు లభిస్తాయి. నిందకో వేదశాస్త్రాణం పాండురోగి భవేద్ధ్రువం. అన్నహర్త భవేదాఖు శలభో ధాన్యహారక. అన్నాన్ని దొంగిలించేవాడు ఎలకై పుడతాడు. అంటే ఎలకలన్నింటి చూసి అన్నం దొంగిలించే అనుకున్న తప్పేం లేదు, కానీ ఎలకలన్నీ అవి కాకపోయినా కొన్ని ఎలకలైనా ఇవే. శలభో ధాన్యహారక అంటే ధాన్యాన్ని అపహరించేవాడు మిడతై పుడతాడు. ఇలా చెప్తూ ఎస్తు రౌద్రోపజీవీ చ మార్గే సార్ధాన్ విలుంపతి మృగయా వ్యసనీయస్తు ఛాగస్యాద్వధికే గృహే. దారులు కాచి బాటసారను దోచుకునేవాడు, వేటగాళ్ళు వీళ్ళు కసాయివాని ఇంట మేకయి పుడతారు. చూడండి ఇందులో ఉన్న విశేషం. అంటే సృష్టిలో ఏది ఊరకనే రాదు అనేది కూడా తెలియజేస్తున్నాడు. అది భగవంతుడి దయంతా ఎక్కడుందంటే వాడిది చేయడం వల్ల ఇది అనుభవిస్తున్నాడని వాడికి తెలియనివ్వలేదా? వాడికి తెలియదు, అవతల వాడికి తెలియదు. తెలియదు కనుకనే దయ చూపిస్తున్నారు అందరూ. ఒకవేళ తెలిసిందనుకోండి అప్పుడు అది చేశాడు కనుక ఇప్పుడు అనుభవిస్తున్నాడు, ఎవడు జాలి చూ జాలి చూపించాడు, అవునా లేదా? కనుక మనందరి కరుణ ఇంకోటికి లభించేలా చేయడం కోసమే భగవంతుడు తెలియనివ్వట్లేదు. కానీ శాస్త్రముఖముగా తెలియడం చేత ఇక మీదైనా చేయకుండా ఉంటాం, చేసిన దానికి ప్రాయశ్చిత్తాలైనా చేసుకుంటాం. భగవంతుడు కర్మ ఫలాలు ఇవ్వడంతో పాటు తన కరుణను కూడా ఎలా కలిపి నడిపిస్తున్నాడో జగత్తుని మనం గమనించవలసిన మరొక అంశం ఇది. అంతేకాదు మరొక విశేషం, తనను తాను సంహరించుకునేవాడు అంటే ఆత్మహత్యాదులు చేసేవాడు పొందే భయంకరమైన వాడికి అసలు మరో జన్మ రావడమే కష్టంట. పైశాచికాదులతోనే చాలా బాధపడతాడు వాడు, వాడి గతులు కూడా మహా కష్టం. ప్రమాదంలో మరణించేవారు, తనను తాను మరణింపజేసుకునేవారు, వీళ్ళు శ్రాద్ధాదుల ద్వారా కూడా సద్గతులు పొందడం మహా కష్టమన్నారు. అందుకే ప్రమాదంలో మరణించే వారికి వేరే ప్రత్యేకమైనటువంటి క్రియలు ఉన్నాయి, వాళ్ళు మామూలు శ్రాద్ధ క్రియలు చాలు. ఇక ఆత్మహత్య చేసుకునే వాడికి మరీ ప్రమాదకరం. అటువంటి వాడికి జన్మలు దొరకడమే కష్టం. ఒకవేళ ఏదో పుణ్య విశేషం చేత నరకాదులు అనుభవించి, అంటే నరకాదులు అనుభవించడం కూడా పుణ్య విశేషం, ఇది గుర్తుపెట్టుకోండి. అక్కడి దాకా వెళ్ళినా ఒక పాపక్షయం అవుతుంది. తర్వాత ఎప్పుడో కల్పాంతకాలం తర్వాతనే జన్మ దొరికితే విషం తిని మరణించిన వాడు విషం తిని తనంత తాను హత్య చేసుకున్నవాడు తన నల్లతా చేపడతాడని చెప్తున్నాడు ఇక్కడ. అంతేకాకుండా సర్వభక్షాశ్చ ఏ ద్విజాహ అపరీక్షిత భోక్తారో వ్యాఘ్రాసుర్నిర్జనేవనే, ముఖ్యంగా ఉపనయనాది సంస్కారములు పొందిన పొంది కూడా అభక్ష్య భక్షణాలు తిన్నటువంటి వారు అరణ్యాల్లో పెద్ద పులుల్లాంటి జన్మల్ని పొందుతారు.